ఆయన శ్రీ రామ చంద్రుడా సెకండ్ పార్ట్లో జరిగిన కథ. వినోదిని పెళ్ళికి అనూష, నీలిమ, రమ్య వెళ్తారు. వినోదిని మెడలో తాళి కట్టిన వెంటనే ఒక ముసలాయన నెలలు నిండిన కూతురుని తీసుకొని నా కూతురికి న్యాయం చేయండి అని కళ్యాణ మండపం దగ్గరకు వచ్చి రెండు చేతులు ఎత్తి జరిగిందంతా చెప్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. వినోదిని తన మెడలోని తాళి తీసి ఆ నెలలు నిండిన స్త్రీకిచ్చి కోపంగా తన అన్నయ్యతో అంటుంది. జరిగిన పరిణామంకి అనూష చాలా బాధపడుతుంది. ఇక మనం థర్డ్ పార్ట్లోకి వెళదాం. మీకు first part, second part links నేను కామెంట్స్లో పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పక చూడండి. వినయ్ బర్త్డే ఫంక్షన్కి అరేంజ్మెంట్స్ చాలా గ్రాండ్గా చేశారు. చాలామంది స్నేహితులు, బంధువులు వచ్చారు. అనూషాను చూసిన వెంటనే వినయ్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. నారాయణరావు అనూషాను చూసిన వెంటనే పక్కనున్న స్నేహితుడికి అనూషాను చూపెట్టి సంతోషంగా చెప్తున్నాడు. వనజ అభిమానంగా వచ్చి అనూష చేపట్టుకుంది. మధు, ఫంక్షన్ ఇంత గ్రాండ్గా ఎందుకు అరేంజ్ చేశానో తెలుసా? అనూషాని నా కోడలుగా చేసుకుంటున్నానని ఈ ఫంక్షన్లో చెప్పాలనుకుంటున్నాను, నువ్వేమంటావురా అన్నాడు సంతోషంగా నారాయణరావు. చంపావు, ఆ పని నువ్వు చేస్తే అసలుకే మోసం వస్తుంది అని జరిగిందంతా చెప్పాడు నెమ్మదిగా. చిన్నప్పటి నుండి అనువాణ్ణి చూస్తుంది, ఇంకేం చూస్తుందిరా అని నవ్వి ఓకే ఓకే అను ఇష్టప్రకారం కానివ్వు అన్నాడు నారాయణరావు. కేక్ కట్ చేసి మొదటిసారిగా కేక్ పీస్ని అనూష నోట్లో పెట్టాలని వినయ్ ఆమె దగ్గరికి రాబోయాడు. గబాల్న చేతిలో నుండి కేక్ పీస్ తీసుకొని thank you Vinay అని గ్రీటింగ్స్ చెప్పింది అనూష. కేక్ నోట్లో పెట్టనివ్వకపోయినందుకు బాధ అనిపించిన నవ్వుతూ గ్రీటింగ్స్ చెప్పినందుకు పొంగిపోయాడు వినయ్. ఫంక్షన్ ముగిసింది. నారాయణరావు బాగా దగ్గరైన వాళ్ళు ఒకరిద్దరు తప్ప అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మనము వెళ్దామన్నట్లు అనూష తండ్రి వైపు చూసింది. మధుసూదన్ రావు అనూష వైపు చూసి, ఒరేయ్ అర్థమైంది మీరు వెళ్ళడానికి రెడీ అవుతున్నారని, కానీ ఈరోజు మిమ్మల్ని వదిలేదే లేదు, కనీసం ఇంకో గంట అయినా మీరు ఉండవలసిందే అన్నాడు నారాయణరావు. ఇంకో గంటే కదా అను, కూర్చోకపోతే అనవసరంగా బాధపడిపోతాడు, అసలే బీపీ పేషెంటు అన్నాడు నవ్వుతూ మధుసూదన్ రావు. ఫోన్ మోగుతుండటంతో వినయ్ వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు. Thank you thank you, పర్వాలేదు ఓకే ఉంటాను అని ఫోన్ పెట్టి వెను తిరిగేటంతటలో మళ్ళీ ఫోన్ మ్రోగింది. మరల ఫోన్ ఎత్తాడు. ఓ నువ్వా రాస్కెల్, ఏరా రాకుండా ఫోన్ చేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? వినయ్ ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది వీడికి మామూలే, బర్త్డేకి రాని వాళ్ళు ఎలా ఫోన్ చేయడం, వీడు ఫోన్లో వాళ్ళని వాయించేయడం నవ్వుతూ అన్నాడు నారాయణరావు. టీపాయ్ మీద ఉన్న మ్యాగజైన్లు చేతిలో తీసుకొని చూసి చదివినవే కావడంతో తిరిగి టీపాయ్ మీద పెట్టేసింది అనూష.
ఏమమ్మా మ్యాగజైన్లు కావాలా? మేడ మీద వాడి గదిలో చాలా మ్యాగజైన్స్ ఉంటాయి అని వనజ అంటుండగానే, రండమ్మగారు బోల్డ్ సినిమా పుస్తకాలు చిన్నబాబు గారి గదిలో ఉన్నాయి అని గబగబా మెట్ల వైపు అడుగులు వేసింది నాగలక్ష్మి. ఇంచుమించు పదిహేను పదహారేళ్ల మధ్య వయసులో ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తుంటే ఈరోజు క్రొత్తగా ఓనీ వేసుకుంది అన్నట్లుగా జారిపోతున్న ఓనీని పదే పదే భుజం మీద వేసుకుంటుంది. నడుం చుట్టూ పానీని తిప్పి బొడ్డు దగ్గర దోపుకుంది. ఆ పిల్లని చూస్తుంటే చాలా సరదా అనిపించింది అనూషకి. డబ్బుకి పేద గొప్ప తేడా ఉందేమో కానీ అందానికి ఆ తేడావే లేదు అని ఆ పిల్లని చూస్తుంటే తెలుస్తుంది. లేత కొబ్బరి మొక్కల అప్పుడే చెట్టు నుండి పడ్డ నిమ్మ పండుల, గులాబీ చెట్టున విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్న గులాబీ పువ్వుల ఉన్న పని పిల్లని చూసి ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అనూష అనుకోకుండా ఉండలేకపోయింది. నీ పేరు అంది అప్రయత్నంగా. నా పేరా అమ్మగారు? అమ్ములు అని పిలుస్తారండి. అసలు పేరు నాగలక్ష్మి అండి అంది. ఈ పిల్ల మా పని మనిషి కూతురు. ఏడేళ్ల వయసు నుండి వాళ్ళ అమ్మతో పాటు వచ్చి ఇక్కడే ఉండేది. చిన్న చిన్న పనులు చేస్తూ టీవీ చూస్తూ మా ఇంట్లోనే ఉండిపోయేది. అన్నట్లు నువ్వు ఎప్పుడు మా ఇంటికి రావు కదా, ఎంతసేపు మేమే రావడం. అమ్ములు లేకపోతే అస్సలు నాకు తోయదు. పెద్దదవుతుంది కదా, పనులన్నీ నేర్చుకుంది. ఎవరికి ఏం కావాలో ముందే తెలుసుకొని చకచక చేసేస్తుంది. మంచి పిల్ల అమ్ములు. మేడమెట్ల దగ్గరికి వెళ్తున్న అనూషతో అంది వనజ. ఏంటమ్మగారు ఒట్టప్పుడంతా ఇన్నాళ్ళు అయింది, ఒక్క పని రాదంటారు, ఇప్పుడు నన్ను తెగ మెచ్చుకుంటున్నారు అంది సిగ్గుపడిపోతూ అమ్ములు. ఆవిడ ముఖం చిన్నపోయింది. సరేలే పైకి తీసుకువెళ్ళి అబ్బాయి గది చూపెట్టు అంది వనజ. రెండమ్మాయి గారు అని గబాల్న మెట్లెక్కేసింది. వెనకాలే అనూష నడిచింది. మధు, మీ సిస్టర్ కొడుకు పెళ్ళి ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తుంది. ఎందుకు అనుకున్నావు? ఆవిడ అందరికీ పెళ్ళిళ్ళు చేసే ప్రోగ్రాం పెట్టుకుంది. అమ్ములు కూడా పెళ్లి చేయాలని. మా డ్రైవర్ పెద్దవాడు అయిపోయాడు. వాడి కొడు కొడుక్కి డ్రైవర్ ఉద్యోగం ఇచ్చి అమ్ముల్ని ఇచ్చి పెళ్లి చేయాలని మా ఆవిడ ప్లాను. మా ఆవిడ చాలా దూరం ఆలోచిస్తుందిలే నవ్వాడు నారాయణరావు. పార్టీ తాలూకా సామాన్లన్నీ తీసి శుభ్రం చేస్తున్న మంగమ్మ రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. అంతా మీ దయమ్మ, ఆ దేవుణ్ణి నేను నమ్ముకోలేదు, మిమ్మల్నే నమ్ముకున్నాను. నా జీవితం, నా కూతురు, దాని తరం అంతా మీ కింద సేవలు చేసుకొని బ్రతకాలని ఆశమ్మ. అమ్ములు నా కూతురు కాదు, మీ బిడ్డే అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. అంత పెద్ద మాటలు చెప్పకే మంగమ్మ, నువ్వు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అమ్ములు పెళ్లి చేసే బాధ్యత నాది. మేడ మీద వినయ్ గదిలోకి తీసుకువెళ్ళి, ఈ ఇది చిన్నబాబు గారి గదండి. బాబుగారి గదిలో బోలుడు సినిమా పుస్తకాలు, బోలుడు పాటలు క్యాసెట్లు, సినిమా క్యాసెట్లు బోల్డు ఉంటాయండి, అవన్నీ చూస్తుంటారు అని గలగల నవ్వుతూ చెప్పుకుపోతుంది అమ్ములు. నవ్వుతూ ఒక్కొక్క మ్యాగజైన్ తిరగవేయసాగింది. కొన్ని మ్యాగజైన్లు తిరగవేసినాక అక్కడ పెట్టి డెక్ దగ్గరకు వెళ్ళింది. కొత్త సినిమా రికార్డులు అన్నీ పైనే ఉన్నాయి. డెస్క్లో పాత రికార్డులుంటే చిన్నబాబు గారికి ఇష్టం ఉండదండి. ఎప్పుడైనా వినాలనుకుంటే పాత రికార్డులన్నీ చూసి చూసి మంచి పాటలు ఎంచుకొని వింటారు. అమ్ములు కలగలా చెప్పుకుపోతుంది. అమ్ములు మాట వింటుంటే పై డెస్క్లో క్యాసెట్లు చూస్తూ అబ్బా ఓల్డ్ రికార్డులు చాలా కలెక్షన్ ఉందే అని సంతోషంగా తనకిష్టమైన పాత సినిమా క్యాసెట్లు దేవదాసు, మాలపిల్ల, కలిసుంటే కలదు సుఖం, డాక్టర్ చక్రవర్తివి తీస్తూ మీ చిన్నబాబు గారికి చెప్పు నేను తీసుకెళ్ళానని, నేను రికార్డు చేసి మళ్ళీ ఇచ్చేస్తాను అని క్యాసెట్లు తీస్తున్న అనూషకి క్యాసెట్ల క్రింద ఉన్న బాటిల్స్, బ్లూ ఫిల్ములు, సీడీలు చూసి నిశ్చేష్టురాలయ్యింది. అలా ఎంతసేపు ఉండిపోయిందో తనకే తెలీదు. ఏంటండి అమ్మాయి గారు అలా ఉండిపోయారు? పాత క్యాసెట్లో ఏముంది? ఓహో కొత్త క్యాసెట్లు కలిసిపోయాయా అని చప్పున వచ్చి డెస్క్లోకి తొంగి చూడబోయింది. ఆ ఏం లేదు ఏం లేదు అని ధనాలను డెస్క్ వేసేసింది. ముఖం కోపంతో ఆవేశంతో ఎరుపెక్కింది. ఏంటమ్మాయి గారు పాత పాటలంటే మీకు కూడా చిన్నబాబు గారిలా ఇష్టం ఉండదా? అయ్యో నా మతిమండ, పాత రికార్డులు మీ ఇంటికి తీసుకువెళ్తానని అన్నారు కదా అందే. అమ్ములు మాటలు వింటూనే గదిలో నుండి చకచక అడుగులు బయటకు వేసి మెట్లన్నీ గబగబా దిగింది అనూష. డాడీ చాలా టైం అయింది, వెళదామా అందే. జరగకూడనిది ఏదైనా జరిగినా, వినకూడనిది ఏదైనా విన్నా అనూష ముఖంలో మార్పు స్పష్టంగా కనబడుతుంది. కూతురు ముఖం చూసిన మధుసూదన్ రావు ఇప్పుడేం జరిగింది? అనూష ముఖంలో ఆ కోపం ఏంటి అలా సీరియస్గా ఉంది? మధుసూదన్ రావు ఆందోళనకు లోనయ్యాడు. మరు నిమిషంలో కంగారుగా సోఫాలోంచి లేచి నిలబడ్డాడు. ఏంట్రా ఇంకా మీతో బోలెడు మాట్లాడాలనుకున్నాం. కోడలికి నగలు బొంబాయి నుండి తెప్పించాలా, మద్రాసు నుండా అని, పట్టు చీరలు కంచి నుండి తెప్పించాలా, ఇంకా బోలెడు మాటలు మాట్లాడాలని మా ఆవిడ ఒకటే పాపం అనుకుంటుంది. ఇలా వెళ్ళిపోతే ఎలా చెప్పు అన్నాడు నారాయణరావు. అబ్బబ్బా ఇంకా నీ ఫ్రెండ్ వదలడం లేదా? వీళ్ళు అప్పుడే బయలుదేరుతున్నారా వినయ్ అని కాస్త చిరాగ్గానే అంది వనజ. వన్ మినిట్ అని ఫోన్ గబాలు పెట్టేసి వచ్చాడు. మా వాడు కూడా వచ్చాడు. కొంచెంసేపు కూర్చోండిరా, మ్యారేజ్ గురించి ఏదో ఒకటి మాట్లాడాలి, లేకపోతే మా ఆవిడ చాలా ఫీల్ అయిపోతుంది. కనీసం అనుకి ఎంత టైం కావాలో అదైనా వినయ్తో చెప్పమను. అసలు వీళ్ళిద్దరూ కలిసి ఏమైనా మాట్లాడుకునేది ఉంటే ప్రోగ్రామ్స్ పెట్టుకోమను అన్నాడు నారాయణరావు. ఏంటి డాడీ మీతో నేను ఇప్పట్లో మ్యారేజ్ చేసుకుంటానని చెప్పానా? కోపంగా అడుగులు వేసింది అనూష. వనజ నారాయణరావు అనూష ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు. వినయ్కి రుసరుసలాడుతున్న అనూషను చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది. పెళ్ళికేం తొందర వచ్చిందిరా? పదమ్మా అనూష, వస్తాంరా, వస్తాం చెల్లెమ్మ, వినయ్ వస్తాం బాబు అని అడుగులు వేశాడు. వస్తామండి అని అందరి వైపు ఒకసారి చూసి గబగబా నడవడం మొదలుపెట్టింది అనూష. వాళ్ళ గుమ్మం దిగి కారు ఎక్కి స్టార్ట్ చేసినాక వనజ ఒక నిట్టూర్పు విడిచింది. చాచా, ఇదేం విడ్డూరం అండి, అనూష ప్రవర్తన నాకేం నచ్చడం లేదు. పార్టీ అయ్యే వరకు బాగానే ఉంది. వీడొకడు పెద్ద ఫ్రెండ్స్ వీడును ఫోన్లో ఎంతసేపు అని మాట్లాడతాడు. అనూష బోర్ ఎక్కడ ఫీల్ అవుతుందేమో అని గదిలోకి అమ్ములుని తీసుకువెళ్ళమన్నాను. బోలుడు మ్యాగజైన్లు ఉన్నాయి కదా, చదువుకుంటూ ఉంటుంది. ఈలోగా వీడు ఫోన్లో మాట్లాడడం పూర్తి చేస్తాడేమో అనుకున్నాను. కానీ ఇదేం ఫోన్లో ఏంటో అలా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పటి వరకు బాగానే ఉంది. హుషారుగా మేడ మీద గదిలోకి వెళ్ళింది. తర్వాత ఎందుకో రయ్యమని కిందకు వచ్చేసింది. ముఖంలో రుసురుసులు స్పష్టంగా కనబడుతున్నాయి. చాలా కోపంగా ఉంది. ఏమొచ్చింది అలా ముఖం ముడుచుకొని మంచి చెడు లేకుండా మాట్లాడింది అంది వనజ. అమ్మాయి గారు మేడ మీద చిన్నబాబు గారి గదిలో పుస్తకాలన్నీ చూశారండి. పాటలు వింటాను అని రికార్డులు తీశారండి. అన్నట్లు పాత రికార్డులు చూసి సంతోషపడిపోయి నేను కొన్ని తీసుకువెళ్ళి రికార్డు చేసి మళ్ళీ ఇస్తాను, మీ చిన్నబాబు గారితో చెప్పు అన్నారండి. పాత రికార్డులు డస్క్ తీసి ఎందుకో తెలియదండి కోపంగా ఒక్క నిమిషం చూసి మేడమెట్లు గబగబా దిగారండి అంది అమ్ములు. అమ్ములు మాటలు వింటున్న వినయ్ ముఖం మాడిపోయి కంగారుగా పాత రికార్డులు డస్క్ తెరిచి చూసిందా అని ఏదో గుర్తు వచ్చిన వాళ్ళ రయ్యమని మేడ మీద గదిలోకి వెళ్ళి డస్క్ తీసి బ్లూ ఫిల్ములు సీడీలు చూసి షాక్ అయ్యాడు. అర్థమైంది, ఇవి చూసిందన్నమాట, అందుకే అనుషకు అంత కోపం వచ్చింది అని కోపంగా మేడమెట్లు దిగి అమ్ములు అంటూ మేడ మీద నుండి రయ్యమని వచ్చి, నువ్వు పాత రికార్డులు అందులో ఉన్నాయని చెప్పావా గట్టిగా అరిచాడు. అవును చిన్నబాబు గారు అందే. మరు నిమిషంలో అమ్ములు చెంప చెల్లు మందే. వినయ్ ప్రవర్తనకు నారాయణరావు వనజాన్ని ఇచ్చేసులయ్యారు. ఒరే ఒరే అదేం పనిరా పసిపిల్ల, దానిని కొడతావేమిటి, అసలు అరలో ఏమున్నాయి, ఉండి నేను చూసి వస్తాను అని వనజ సోఫాలోంచి లేవబోయింది. అమ్మ కంగారుగా అన్నాడు. నువ్వు నువ్వు చూడక్కర్లేదు, ముందు దీన్ని పనిలోంచి తీసాయి. కోపంగా మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయి బొల్లును తలుపు వేసుకున్నాడు. ఏమిటి వనజ, ఎందుకు వీడు పిచ్చి పట్టిన వాళ్ళే అరుస్తున్నాడు? పాపం అమ్ములేం చేసింది, అసలు ఏం జరిగిందంటావు? ఎరుపెక్కున అమ్ములు బొగ్గలు చూస్తూ అసలు ఏమైందమ్మా, ఆ అమ్మాయి ఆ డస్క్ తీసి ఏమంది అన్నాడు. అయ్యగారు, ఆ అమ్మాయి గారు డస్క్ తీసి చాలా కోపం తెచ్చేసుకున్నారండి, చాలా కోపం అండి. ఇలాగ కిందకి మీదకి ఆయాసంతో ఊగిపోతూ ఏదో అనుకున్నారండి ఇంగ్లీష్లో. నాకు అర్థం కాలేదు అయ్యగారు. నేను అమ్మాయి గారు పాత రికార్డులు అంటే ఇందులో ఉంటాయని అన్నానండి అని భయం భయంగా అంది అమ్ములు. ఎందుకే అలా ఏడుస్తున్నావు? జనబాబు సంగతి నీకు తెలియదు, కోపం వస్తే చేతికి అందిన సామాన్లన్నీ విసిరేస్తాడు కదూ, రేపు ఈ పాటికి మామూలు అయిపోతాడు. అమ్ములు బూట్లు ఇవ్వు, కాఫీ పట్రా, దువ్వును పట్రా, ఇలా బోల్డ్ పనులు నీకు చెప్తాడు, వాటితో నీకు అలవాటే కదే అని అంది వనజమ్మ. మాటలకు అమ్ములు కళ్ళు సంతోషంతో మెరిశాయి.
పిచ్చి పిల్ల, దానికి వినయ్ కొట్టినందుకు బాధ లేదు అని నువ్వేం కంగారు పడుకోయి. అనూషకి ఎందుకు అసలు కోపం వచ్చిందో అర్థం కావడం లేదు. ఒకవేళ తనకు నచ్చిన సినిమా క్యాసెట్లు ఏమైనా అందులో ఉన్నాయా? అయితే మటుకు ఎవరిష్టం వాళ్ళది, సినిమాలు కూడా తనకు నచ్చిన తను చూడకూడదా? అసలు ఆగు, రేపు ఈ పాటకి మధు నాకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాడు. అందుకే నువ్వు అనవసరంగా కంగారు పడిపోయి ఇంకేం ఆలోచించుకో అన్నాడు నారాయణరావు. ఏం మాట్లాడుతున్నారో ఏంటో నాకేం అర్థం కావడం లేదు. అయినా అలా సడన్గా ఆ అమ్మాయికి అలా కోపం రావడం ఏమిటి? అసలు నాకు భయంగా ఉందండి. ఈ అమ్మాయి చూడడానికి చాలా మంచిగా చాలా దీనిగా ఉండేది, ఈ మధ్యన ఎలా తయారైంది ఏమిటి? ఏదో ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళింది, అక్కడ ఏదో జరగకూడదు జరిగింది అని మధు అని చెప్తున్నాడు. అయితే మాత్రం ఎక్కడో ఏదో చూస్తే తక్కిన వాళ్ళందరూ కూడా అలానే అనుకుంటుందా? నాకైతే అర్థం అవడం లేదు. అసలు ఈ అమ్మాయి కోడలుగా వస్తుందంటే నాకెందుకో భయంగా కూడా ఉంది. ఈ వెధవ వినయగాడు ఆ అమ్మాయే కావాలంటున్నాడు. నాకు ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియడం లేదు. అసలు ఏంటండి ఇదంతా అని బాధగా అంది వనజ. రమా నీలిమ రావడం చూసి హాలులో కూర్చొని టీవీ చూస్తున్న అనూష వావ్ అని అంది. రమ్య నీలిమ వచ్చి అనూషాను కౌగులించుకున్నంత పని చేశారు. మీరిద్దరూ మంటికి రావాలంటే ఎన్నిసార్లు ఫోన్ చేయాలి అంది కోపంగా అనూష. ప్లీజ్ అలా కోపంగా చూడకే, నువ్వు అలా చూస్తే నా మనసు అదోలా అవుతుంది అంది రమ్య. నువ్వు ముందు నోరు మూయి తల్లి, నీ దగ్గరికి ఎప్పటికప్పుడు రావాలని అనుకున్నాం, కానీ వినోదిని వినోదిని మాట వినగానే అనూష ముఖం పాలిపోయింది. వినోదిని వినోదిని ఎలా ఉంది కంగారుగా అడిగింది అనూష. అబ్బా ఏం కాలేదు, ఒకసారి నేను ఫోన్ చేస్తే వినోదిని నాన్నగారు ఫోన్ ఎత్తారు. ఆయన ఏడ్చినంత పనిచేశారు. మమ్మల్ని ఇద్దరిని నాలుగు రోజులు వచ్చి ఉండమన్నారు. నీలిమ మాట పూర్తి కానే లేదు. కొంపతీసి మీరిద్దరూ వెళ్ళారా ఏమిటి నాతో చెప్పకుండా? వెళితే మీ పని పడతాను కస్సుమంది అనూష. ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నావు, నువ్వు అసలే మ్యారేజీ నుండి వచ్చి ఎన్నాళ్ళకో కానీ తిరిగి మామూలు మనిషి కాలేకపోయావు. వినోదినితో చెప్పాం, అందుకే అది ఏమందంటే ప్లీజ్ అది నన్ను చూస్తే తట్టుకోలేదే, అది చాలా దాని మనసు చాలా సెన్సిటివ్, ఒక పని చెయ్యండి, మీరు దాంతో చెప్పొద్దు, మీరిద్దరూ రండి, నాలుగు రోజులుండి వెళ్ళండి అంది. అందుకే మేము వెళ్ళాం. ఏం చేయమంటావు చెప్పు, వినోదిని అలా చెప్పాక నిన్ను ఎలా తీసుకెళ్ళాం? అయినా నువ్వు అక్కడికి రాకపోవడమే మంచిదయిందే. వినోదిని చాలా నీరసం అయిపోయింది. ఎంతో ధైర్యంగా ఉంది కానీ దాని మనసులో ఏమోలో బాధ ఉంది అని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే మేము ఉన్న నాలుగు రోజులు వాళ్ళ నాన్నమ్మని తలంచుకొని రెండు మూడు సార్లు కళ్ళలో నీళ్ళు తుడుచుకుంది. ఆ పెళ్ళి తప్పిపోయినందుకు బాధ ఉందో లేదో అవన్నీ మాకు అర్థం కాలేదు. కానీ ఆ పెళ్ళి అలా ఆగిపోయి నాన్నమ్మ చనిపోవడం, తండ్రి పులిలా ఉండే తండ్రి పిల్లిలా ఉండడం, ఇవన్నీ వినోదిని చాలా బాధ పెడుతున్నాయి. మాకే అదోలా అనిపించింది. నువ్వు తట్టుకోలేవే ఆ ఇంటికి వస్తే అని బాధగా అంది నీలిమ. ఒక్క నిమిషం ఏమీ మాట్లాడలేకపోయింది అనూష.
నాకు దాన్ని ఒక్కసారి చూడాలని ఉందే. వినోదిని ఒక్కసారి చూసి గట్టిగా హగ్ చేసుకొని దానికి ధైర్యం చెప్పాలని ఉందే. రెండు రోజుల్లో మళ్ళా వెళ్దామా? మీరిద్దరూ నాకు తోడు వస్తారా అంది బాధగా అనూష. సరే వెళదాం, కానీ నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిదే. నువ్వు మాలాగా ధైర్యవంతురాలు కాదు, నీ మనసు చాలా సున్నితం. అందుకనే మాకు కూడా వినోదిని అన్న మాటలు కరెక్ట్ అనిపించాయి. తర్వాత నెమ్మదిగా వెళ్దాంలే, అంతగా నీకు కావాలంటే ఫోన్లో మాట్లాడు వినోదినితో అంది నీలిమ. ఏం మాట్లాడాలో తెలియని దానిలా ఒక్క నిమిషం మౌనం వహించింది అనూష. ఏయ్, మీరిద్దరూ పీజీ చేయడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఎందుకు ప్రిపేర్ కావడం లేదు అంది అనూష. అనూష మాటకు తెగ సిగ్గుపడిపోయింది రమ్య. అబ్బా, అలా సిగ్గుపడిపోతావెందుకు చెప్పాయి అంది నీలిమ నవ్వుతూ. అబ్బా, నేను చెప్పలేను, నువ్వు చెప్పాయి అంది మిలికలు తిరిగిపోతూ రమ్య. రమ్య సిగ్గు చూస్తుంటే నవ్వు ఆగలేదు అనూషకి. దీనికి సడన్గా ఏమైందే అంది అనూష నవ్వుతూ. మ్యారేజ్ ఫిక్స్ అయింది, అందుకు అలా మెలికలు తిరిగిపోతుంది. ఇది పైకి కనబడదు కానీ మ్యారేజ్ ఫిక్స్ అయిన దగ్గర నుంచి ఎంత సిగ్గుపడిపోతుందో తెలుసా అంది నీలిమ రమ్య వైపు చూస్తూ. అనూష చిన్నగా నవ్వి అంది, మరీ అంత ఎక్కువ సిగ్గుపడిపోకు. మరీ ఇంత సిగ్గుపడిపోయావు అనుకో, రేపొద్దున్న సిగ్గుపడదామన్నా మీ వారి దగ్గర సిగ్గు ఉండదు, ఏమంటావు అంది అనూష నవ్వుతూ. మావారా? వాడెవడే? మా బావ రవియే కదూ. రవి దగ్గర సిగ్గు ఎందుకు? మ్యారేజ్ అని చెప్పినప్పుడు సిగ్గుపడకపోతే మీరు నన్ను ఏదో ఒకటి అంటారని అలా బలవంతంగా సిగ్గుపడుతున్నాను అంది నవ్వుతూ. రవియా? మీ బాబా వాళ్ళ మేనరికం లేకుండా కట్నం చాలా ఎక్కువ అడిగారని మీ నాన్నగారు కోపం వచ్చి పై సంబంధాలు చూస్తున్నారని మొన్న నాతో చెప్పావు కదా అంది ఆశ్చర్యంగా అనూష. అవునాను చెప్పాను, కానీ ఆ తర్వాత మా బావ వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పి కట్నం తగ్గించాడు. ఛీ, సిగ్గులేదే ఆ మాట అనడానికి? మేనర్కం అయి ఉండి కట్నం తీసుకుంటున్నాడా? అసలు ఈ పెళ్లికి నువ్వు అంగీకరించినందుకు నిన్ను ముందు తన్నాలి కోపంగా అంది అనూష. ఇంకా కట్నం ఒకటే అనుకుంటున్నావా? వాళ్ళ బావ పనిచేస్తున్న ప్రైవేటు కంపెనీలో స్టెనో పోస్ట్ ఉందట. ఇది ఆ ఉద్యోగంలో జాయిన్ కావాలట. ఉద్యోగం రమ్య చేయాలని వాళ్ళ అత్తయ్య మామయ్య కండిషన్ పెట్టారట అంది నీలిమ. నీలిమ మాటలకు అనూష ముఖంలో కోపం కొట్టవచ్చినట్లు కనబడింది. రమ్య, నీలు చెప్పింది నిజమేనా? నిజమే అంది తలదించుకొని రమ్య. సిగ్గులేదు చెప్పడానికి? అసలు మనసును చంపుకొని ఇన్ని కండిషన్లకు ఎలా ఒప్పుకున్నావు? ఏం చేయమంటావు? నా తర్వాత పెళ్లి చేయడానికి ఇద్దరు చెల్లుళ్ళు ఉన్నారు. మా నాన్నగారి జీతం కుటుంబ ఖర్చులకే చాలదు. కండిషన్స్ ఒప్పుకోను, మా బావని పెళ్లి చేసుకోను అని అన్నాను అనుకో, ఎలా ఉంటుందో ఇంట్లో నా పరిస్థితి చూడు. నోరు మూసుకొని ఆ సంబంధం చేసుకుంటే తర్వాత ఇద్దరు చెల్లుల పెళ్ళిళ్ళు మా నాన్న చెయ్యాలి. ఎలా చేస్తాడో నాకెంత ఆలోచించినా అర్థం కావడం లేదు. మా బావ వాళ్ళు ఎన్ని కండిషన్స్ పెట్టినా నేను మౌనం వహించడం ఒకటే మంచిది. ఎందుకంటే నేను బాధపడినా మా ఇంటిల్లపాదికి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్ళి అయ్యి బయటకు వెళ్ళిపోయిందని. చెప్పాను, నేను చేసింది మంచి పనే కదా అని అంది రమ్య. ఆడపిల్ల ఆడపిల్ల జీవితం ఆనాడే కాదు ఈనాడు కూడా అడకత్తెరలో పోకచెక్కలా నలుగుతూనే ఉందన్నమాట. ఏ అను అన్నట్లు చెప్పడం మర్చాను. గుడ్ న్యూస్ నేను చెప్పేశాను నీలు, ఇంకా చెప్పలేదు. ఏ నీలు నువ్వు చెప్పవే అంది బలవంతంగా ముఖం మీదకు నవ్వు తెచ్చుకుంటూ రమ్య. ఏంటి ఇంకో గుడ్ న్యూస్ ఉందా అంది ఆతృతగా అనూష. చెప్పడం మర్చాను, రియల్ ఎస్టేట్లో నాకు సెక్రటరీగా జాబ్ వచ్చింది. జీతం బాగానే ఉంది. ఫస్ట్ నుండి జాయిన్ అవుతున్నాను అంది నీలిమ. ఇప్పుడు చదువుకోకుండా ఉద్యోగం చేసే తొందర ఏమొచ్చింది? మీరిద్దరూ ఎవరికి వారే అన్నీ నిర్ణయించుకొని వచ్చి ఆనాక నాతో చెబుతున్నారు అంది బాధగా అనూష. నువ్వు శ్రీమంతురాలివి, మాలాంటి వాళ్ళ బాధలు నీకు తెలియదు. మా నాన్నగారు రిటైర్ అయ్యారు, తమ్ముళ్ళు ఇంకా చదవాలి. నేను ఇంటికి పెద్దదాన్ని. నేను ముందు పెళ్ళయ్యి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతే వాళ్ళకి సంతోషమే. మా వాళ్ళు ఇస్తామన్న కట్న కానుకలకి ఏ పెళ్లి కొడుకు రావడం లేదు. ఉద్యోగం చేసి డబ్బులు కూడబెట్టి పెళ్లి చేసుకుందామని అంది నీలిమ నవ్వుతూ. నీలిమ మాటలు వింటుంటే అనూషకి పిచ్చెక్కినంత పని అయ్యింది. ఇద్దరికిద్దరు నిర్ణయాలు తీసేసుకొని ఇప్పుడు వచ్చి చెప్తున్నారు. నన్ను నన్ను కప్పి పెట్టినంత డబ్బుంది నా దగ్గర. మీరే చెప్పారు కదా నేను శ్రీమంతురాలనని, నేను హెల్ప్ చేయకూడదా? బాధగా అంది అనూష. ఎందుకు చేయకూడదు అను? తప్పకుండా చేయవచ్చు, కానీ ఎప్పుడు? ఆపద వచ్చినప్పుడో మరి అత్యవసర పరిస్థితుల్లోనో నీ సహాయం పొందొచ్చు. కానీ పరిస్థితులకు తల వంచి పెళ్లి చేసుకుంటున్నప్పుడు కట్నం ఇవ్వాల్సిన డబ్బు చాలలేదు, కొంత డబ్బు సహాయం చేయమని అడగమంటావా? మేము చీము రక్తం ఉన్న మనుషులమే అంది కళ్ళల్లో నీళ్లు కనిపించకుండా రమ్య. ఒక్క నిమిషం రమ్య మాటలకి తెల్లబోయింది అనూష. అను, మేము ఇలా అంటున్నందుకేమీ అనుకోకు. నీ నుండి మాకు కావలసింది నీ డబ్బు కాదు, నీ స్నేహం, నీ ఆప్యాయత. అది ఎప్పటికీ కావాలి. నీ స్నేహం దొరికినందుకు మేమిద్దరం ఎంత పొంగిపోతుంటామో తెలుసా? నువ్వు ఎంత మంచి మనిషివని ఏడ్చారు. మీరిద్దరూ కాదే, నేను అదృష్టవంతురాల్ని. నాకున్న స్నేహితులు మామూలు వాళ్ళు కాదు, మానవత్వం ఉన్న మంచి మనుషులు. I am really lucky fellow. రమీన నీలిమని సంతోషంగా హగ్ చేసుకుంది అనూష. అను, నారాయణరావు వనజ ఒకటే ప్రెస్ చేసి మరీ అడుగుతున్నారు. వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకు వినయ్. కొడుకు పెళ్లి చెయ్యాలని, పెళ్లి చూడాలని ఆ తల్లిదండ్రులు ఇద్దరూ తెగ ఆరాటపడుతున్నారు. మనం చెప్పాలి కదమ్మా సమాధానం అన్నాడు మధుసూదన్ రావు. ఎందుకు నాన్న ఆరాటపడ్డం? పెళ్లి చేయడం కదా వాళ్ళకి కావాల్సిందే, చేసుకోమనండి అంది విసురుగా.
చాలా సంతోషం అమ్మా, నువ్వు ఎప్పుడు ఎస్ అంటావా అని నేను ఎదురు చూస్తున్నాను. ఇప్పుడే వారికి ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ దగ్గరకు అడుగులు వేశాడు. డాడీ, నేను ఎస్ చెప్పడం ఏమిటి? వాళ్ళని వాళ్ళ కొడుక్కి పెళ్లి చేసుకోమన్నాను అంతే, కోపంగా అంది అనూష. ఏమిటాను నువ్వు అంటున్నది? నాకు అర్థం కావడం లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది డాడీ? పేరు వినయ్యే కానీ వాడు చచ, వాడి విషయం ఎత్తకండి డాడీ నా దగ్గర అందే. అసలు ఏం జరిగిందమ్మా, నాతో చెప్పు. డాడీ ప్లీజ్, నేను చెప్పలేను అని రయ్యమని గదిలోకి వెళ్ళిపోయింది. భారంగా అడుగులు వేసుకుంటూ ఫోన్ దగ్గరకు వెళ్ళి నారాయణరావుకు ఫోన్ చేసి అనూష పెళ్ళికి అంగీకరించడం లేదని చెప్పాడు బాధగా. నారాయణరావు తెగ బాధపడిపోయి గంట అయినా ఫోన్ వదలలేదు. కారణం చెప్పమంటే ఏం చెప్తాన్రా, మీ ఇంటికి వచ్చే వరకు బాగానే ఉంది, తర్వాత సడన్గా అదోలా అయింది, ఎంత అడిగినా కారణం చెప్పడం లేదు. అబ్బా గంట అయింది, ఫోన్ పెట్టేరా, నేను వచ్చి నీతో మాట్లాడతాను కదా అని ఫోన్ పెట్టేసి నిస్సహాయంగా సోఫాలో చేరబడ్డాడు మధుసూదన్ రావు. రోజులు దొల్లుతున్నాయి. అను, నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. అజయ్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, చాలా మంచివాడు, పెద్దలంటే గౌరవ మర్యాదలు ఉన్నాయి అన్నట్లు ముందు అబ్బాయిని నువ్వు చూడాలి కదా అని అన్నారు మధుసూదన్ రావు గారు. నేను చూడడం కాదు డాడీ ముఖ్యం, అర్థమైంది అను. అజయ్ గురించి వివరాలు సేకరించాను. He is very gentleman అన్నారు నవ్వుతూ. Thank you daddy, నాకు కావాల్సింది అతను ఎలాగున్నాడు అని కాదు, అతను ఎలాంటి వాడు, సంస్కారవంతుడా కాదా అని అని అంది అనూష. నాకు తెలుసమ్మా, అన్ని వివరాలు తెలుసుకున్నాకే నీతో అజయ్ గురించి చెప్పాను. మరి అజయ్ మన ఇంటికి వెయిట్ చేయమంటావా అని అన్నారు మధుసూదన్ రావు గారు. మీ ఇష్టం డాడీ అంది అనూష. అనూష అంత తొందరగా మ్యారేజ్కి ఒప్పుకున్నందుకు ఆయన మనసు కుదుట పడింది. అన్నట్లు అజయ్ ఫోటో ఉందమ్మా నా దగ్గర, చూడు అని అనూష చేతికిచ్చారు. ఫోటో చేత్తో పట్టుకొని గదిలోకి వెళ్ళి తలుపు దగ్గరకు వేసి ఫోటో చేతుల్లోకి తీసుకుంది. ఆడపిల్లకు స్వతసిద్ధమైన సిగ్గు తనలో కూడా చోటు చేసుకోవడం చూసి అనూషకు ఆశ్చర్యం అనిపించింది. ఆడపిల్ల మనసు దోచుకునేది ఆరడుగుల అందగాడు కాదు, మంచి మనసున్న మగాడని ఆ నిమిషంలో అనూషకు అర్థమైంది. తలుపు తోసుకుంటూ లోపలికి వచ్చింది నీలిమ. అనూష చేతిలో ఉన్న ఫోటో చూసి నీలిమకు అర్థమైపోయింది. చిన్నగా నవ్వుతూ అంది, అమ్మాయి గారి చేతిలో ఫోటో ఏదో ఉంది. ఊ పెళ్ళికొడుకేనా అంది నవ్వుతూ నీలిమ. రెండు చేతుల్లో ఉన్న ఫోటో చూసి గబాల వెనక్కు పెట్టి, హాయ్ నువ్వు రావే ముందు, తలుపు దగ్గర నిలబడి నవ్వుతావేమిటి, నీకు గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదా అంది.
ఇంకా గుడ్ న్యూస్ చెప్తాను అంటావేమిటే, త్వరగా చెప్పే. నాకు అర్థమైపోయిందిలే, నీ చేతిలో ఫోటో ఉంది, అమ్మాయి గారు వెనక్కి దాశారు, నాకు అర్థం కాకుండా ఉంటుందంటావా అంది నవ్వుతూ నీలిమ. అవునే అని తండ్రి తనతో చెప్పిన మాటలన్నీ చెప్పి, పాపం నాన్నగారిని చాలా కష్టపెడుతున్నానే, నీకు తెలుసు కదా నా భయం, వినోదిని పెళ్లిలో బయలుదేరింది నాకు ఆ భయం, ఎందుకో తెలీదు, అది అలా పెరుగుతూనే ఉంది. అంటే నేను నాన్నగారితో చెప్పాను, పాపం ఆయన చాలా కష్టపడి ఒక మ్యాచ్ తీసుకొచ్చారు, అబ్బాయి గురించి చాలా వాకప్ చేశారంట, అందరూ కూడా చాలా మంచి అతనని చెప్పారట. నాన్నగారు ఇప్పుడే నాకు ఫోటో తెచ్చి ఇచ్చారు, నేను ఫోటో చూసిన వెంటనే నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకుంటున్నాను, అంతలో నువ్వు రానే వచ్చావు అని అంది అనూష.